నమస్తే. స్వస్తి వాచనంలోని తొమ్మిదవ మంత్రం. ఇది కూడా ఋగ్వేదంలోనే, ఋగ్వేదంలోని పదవ కాండము అరవై మూడవ అధ్యాయము మూడవ మంత్రం. మంత్రం ఓం ఏభ్యో మాతా మధుమత్పిన్వతే పయః పీయూషం ద్యౌరదతీరద్రిబర్హాః ఉక్త సుష్మాన్ వృషభరాన్ స్వప్నసస్త ఆదిత్య అణుమదా స్వస్తయే. దీని అర్థం, మాత జనని, ఏభ్యః ఎవరి కొరకు, మధుమత్ తీయని, పయః పాలు, పిన్వతే పిండునో, అద్రిబర్హాహ మేఘములతో నిండిన, అదితి అఖండమగు, ద్యౌ ద్యులోకము, పీయూష అమృతవర్షమునిచ్చును, ఉక్త సుష్మాన్ బలవంతులు, వృషభరాన్ కర్మనిష్ఠులు, స్వప్నసహ శుభకర్మాచరణము చరణపరులు శుభకర్మాచరణపరులు, తాన్ ఆదిత్యాన్ ఆ ఆదిత్య బ్రహ్మచారులను, స్వస్థయే శుభము కొరకు, ఆ అనుమద అనుసరింపుము వారిని ప్రశంసింపుము. ఓ మానవులారా, నైష్ఠిక బ్రహ్మచారులకు జననీ జన్మభూములు తియ్యని పాలు మధుర పదార్థముల నొసంగి కాపాడుము. అట్లే దివము కూడా కమ్మని పానీయములను వర్షించి వారిని వర్ధిల్లజేయును. కావున మిక్కిలి బలశాలులు శుభకర్మ చరణపరులకు ఆ ఆదిత్య బ్రహ్మచారులను అనుసరించి శుభములను పొందుడు అను ఈ వేద ఆజ్ఞను పరిపాలించు శక్తి నొసంగి యోదేవ మమ్మలను కాపాడుదుగాక. దీని అర్థం ఏంటంటే, మాత అంటే జనని తల్లి, ఏభ్యః ఎవరి కొరకు, మధుమత్ తీయని, పయః పాలు, పిన్వతే పిండును. తల్లి ఎవరి కోసమైతే తీయని మధురమైన పాలను ఇచ్చునో, అద్రి బర్రహ బర్రాహ బర్హాహ అద్రి బర్హాహ మేఘములతో నిండిన, అదితి అఖండమగు అంటే మేఘములతో నిండిన అఖండమైన ద్యౌ, ద్యౌహు అంటే ద్యులోకము పైలోకము అంటే మేఘాలతోని నిండి ఉంది. పీయూషం అమృతవర్షము నిచ్చును, అది మేఘాలతో నిండి అమృతవర్షాన్ని కురిపిస్తుంది. ఉక్త సుష్మాన్ బలవంతులు, వృషభరాన్ కర్మనిష్ఠులు. బలవంతులు, ఉక్త సుష్మాన్ అంటే బలవంతులు, వృషభరాన్ అంటే కర్మనిష్ఠులు, అంటే కర్మ ఎడ నిమగ్నమైన వారు.
ఎప్పుడు కర్మను చేయువారు, కర్మనిష్ఠులు. స్వప్న సహ, స్వప్న సహ అంటే శుభకర్మ కర్మాచరణము కలవారు, శుభకర్మాచరణ పరులు అంటారు. అంటే ఎప్పుడు కూడా శుభకర్మలను ఆచరించువారు. తాన్ ఆదిత్యాన్, ఆ ఆదిత్య బ్రహ్మచారులను, ఆదిత్య బ్రహ్మచారి, ఆదిత్య బ్రహ్మచారి అంటే నలభై ఎనిమిది సంవత్సరాలు బ్రహ్మచర్యాన్ని పాలించిన వాళ్ళను ఆదిత్య బ్రహ్మచారులు అంటారు. ఆ ఆదిత్య బ్రహ్మచారులు స్వస్థయ శుభము కొరకు ఆ అనుమద అంటే అనుసరింపుము, వారిని ప్రశంసింపుము. అంటే శుభము కొరకు వారిని ప్రశంసించాలి. ఆదిత్య బ్రహ్మచారులను మనము ప్రశంసించాలి. ఓ మానవులారా, నైష్ఠిక బ్రహ్మచారులకు జననీ జన్మభూములు తీయని పాలు పదార్థములను సంగి కాపా కాపాడును. అంటే నైష్ఠిక బ్రహ్మచారులందరినీ కూడా ఈ జన్మ జననీ జన్మభూములు, జనని మరియు జన్మభూములు తీయని పాలతోని రక్షించును. అట్లే దినము కూడా, దివము కూడా, దివము అంటే ద్యులోకము, పైలోకము, కమ్మని పానీయములను వర్షించి వారిని వర్ధిల్లజేయను. ఎవరైతే ఈ ఆదిత్య బ్రహ్మచారులు ఉంటారో వాళ్లకు సమస్త ఈ ప్రకృతి శక్తులన్నీ కూడా సహకరిస్తాయి. సహకరించి ఆదిత్య బ్రహ్మచారులను ఇంకా శక్తిపరులు చేస్తుంటాయి. అంటే ద్యులోకము కూడా చక్కని వర్షాన్ని వర్షించి భూమి మీద ఉన్న మధురమైన పదార్థాలు వాళ్ళకు ఇంకా శక్తినిస్తూ ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజాన్ని రక్షించే విధంగా ఈ నైష్ఠిక బ్రహ్మచారులను నైష్ఠిక బ్రహ్మచారులను కాపాడుతుంది అన్నట్టు. నైష్ఠిక బ్రహ్మచారులను కాపాడుతుంది. అంటే ఈ మ్యాక్సిమం ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పా పాలిస్తారో వాళ్ళకి ఈ ప్రకృతి అంతా కూడా సహకరిస్తుంది. ప్రకృతి సహకరించడం ద్వారా వాళ్ళు ఈ ప్రపంచానికి మేలు చేస్తుంటారు. వాళ్ళకి ఈ సమస్త ప్రపంచంలోని మధురమైన పదార్థాలు లభిస్తాయి, దివ్యమైన పదార్థాలు లభిస్తాయి, శక్తి పదార్థాలు లభిస్తాయి. కావున మిక్కిలి బలశాలులు శుభకర్మ ఆచరణ పరులకు ఆదిత్య బ్రహ్మచారులను అనుసరించి మనం కూడా శుభాన్ని పొందాలి. అంటే వాళ్ళని అనుసరించాలి. మనం కూడా ఆదిత్య బ్రహ్మచారులను అనుసరించి బ్రహ్మచర్యానికి సంబంధించిన ఉపదేశాన్ని పొందాలి. ఎందుకంటే ఎవరైతే ఆదిత్య బ్రహ్మచారులు అవుతారో, ఈ నైష్ఠిక బ్రహ్మచారులు అవుతారో వాళ్ళ బోధన ఇతరులను కూడా బ్రహ్మచర్య వైపు, బ్రహ్మచర్య దీక్ష వైపు ప్రేరేపిస్తుంది. మామూలు వ్యక్తులు ఈ సాధారణ వ్యక్తులను బ్రహ్మచర్య దీక్ష వైపు ప్రేరేపించలేరు. ఎవరైతే నైష్టిక ఆదిత్య బ్రహ్మచారులు అవుతారో వాళ్ళు మాత్రమే అందరినీ, అంటే అన్ని ఆశ్రమంలో ఉన్న వారిని బ్రహ్మచర్య దీక్ష వైపు ప్రేరేపించగలరు. కనుక వాళ్ళను మనము రక్షించడం కూడా అవసరం, వాళ్ళను మనము అనుసరించడం అవసరం, వాళ్ళను ప్రశంసించడం అవసరం, వాళ్ళకి కావాల్సిన పదార్థాలను ఒసగడం కూడా అవసరం. ఎవరైతే నైష్టిక ఆదిత్య బ్రహ్మచారులు అవుతారో వాళ్ళు సన్యాస దీక్ష తీసుకుంటారు, వాళ్ళు సమాజం కోసమే అంకితం అవుతారు. వాళ్ళను మనం అనుసరించాలి, వాళ్లకు మనము సహాయాలు అందించాలి, సహకారం అందించాలి, వాళ్ళ ద్వారా మనము మేలును పొందాలి, మంచి ఉపదేశాన్ని పొందుతూ ఉండాలి. మన వంతు సహాయం చేస్తూ సేవలు చేస్తూ వాళ్ళ నుంచి మంచి జ్ఞానాన్ని మనము పొందాలి. వాళ్ళను అనుసరించడం ద్వారా మనకు శుభాలే కలుగుతాయి. అంటే ఇది అంటే ఎవరైతే ఆదిత్య నైష్టిక బ్రహ్మచారులు అనుసరిస్తారో వాళ్ళకు శుభములు కలుగుతాయని వేద వేదం చెప్తుంది. ఎవరైతే ఈ ఆదిత్య బ్రహ్మచారులు అవుతారో, నైష్టిక బ్రహ్మచారులు అవుతారో వాళ్ళు వేదాజ్ఞను పరిపాలించే శక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా సమాజాన్ని కూడా వేదాజ్ఞను పాటించే విధంగా సమర్థవంతులను చేస్తారు. అంటే మామూలు వ్యక్తులకు కూడా ఈ ఆదిత్య నైష్టిక బ్రహ్మచారులు వేదాజ్ఞను పాటించే విధంగా సామర్థ్యాన్ని చేకూర్చుతారు, పరిపాలించు శక్తినిస్తారు. అందుకే ఆ పరమేశ్వరుని, ఓ దేవా, మమ్మలను అలాంటి నైష్టిక ఆదిత్య బ్రహ్మాచ బ్రహ్మచారులతోని కాపాడి మాకు కూడా బ్రహ్మచర్యాన్ని పాలించే శక్తిని ఒసగుమని ఈ మంత్రం ద్వారా మనం ప్రార్థిస్తున్నాము. ఈ విధంగా ఈశ్వరుణ్ణి స్వస్తి అంటే శుభము చేసే విధంగా రకరకాలుగా ఉపాసించాలి. ఈ రకరకాలుగా ఉపాసించడం ద్వారా మన లోపల జ్ఞానము వృద్ధి నొందుతుంది. బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. ఎప్పుడైతే జ్ఞానము వృద్ధి నొందుతుందో మన బుద్ధి శుద్ధి అవుతుంది. బుద్ధి శుద్ధి అవుతే మన నిర్ణయాలు శుద్ధి అవుతాయి. నిర్ణయాలు శుద్ధి అవుతే మనం చేసే కర్మలు శ్రేష్ఠ కర్మలు అవుతాయి. ఎప్పుడైతే మనం శ్రేష్ఠ కర్మలు చేస్తామో దానివల్ల సమాజానికి మేలు జరుగుతుంది, మన మానవ జన్మ సఫలీకృతం అవుతుంది. నమస్తే.